హాయ్ అండి. నిన్న నేను ఒక వీడియో చేస్తే ఒక మేడము కామెంట్ పెట్టారు, మా ఇంట్లో రెంట్కున్న ఆయన ఖాళీ చేయకుండా ఇబ్బంది పెడుతున్నాడు, గత ఏడెనిమిదేళ్ల నుంచి ఖాళీ చేయట్లేదు మేడం అని. ఎలా మేడం అని పరిష్కారం చెప్పమంటారా? రోజు వెళ్ళి శుభ్రంగా మీ ఇంట్లో పొద్దున్న ఆఫీస్కి వెళ్తున్నట్టుగా కుర్చీ వేసుకుని బంధువులు వచ్చినా సరే వాళ్ళ గుమ్మాల్లో కూర్చుని అక్కడే తినేసి అక్కడే పోసేసి హాయిగా వచ్చేసేయండి. రోజు అది చాలా చిన్నగా సిల్లీగా అనిపించవచ్చు మీకు, రోజు అదే పని చేయండి. మన ఇంటికి మనం వెళ్తానంటే కాదనే పోలీసులు ఎవరు ఎవరొద్దంటారు? ఇంకోటి, మన గుమ్మంలో కూర్చుంటే అదే పోలీసులు వచ్చినప్పుడు అదే గొడవ పెద్దదవుతుంది. మీడియా ఛానల్ని పిలవండి. పిలిస్తే టీవీ నైన్, ఎన్టీవీ వీళ్ళని పిలిచి వాళ్ళని చక్కగా టీవీలో చూపించండి. బలానా ఇల్లు ఆక్రమించుకున్నవాడు వీడే, వీడు బలానా ఉద్యోగం చేస్తున్నాడు, బలానా ఆఫీస్లో పనిచేస్తున్నాడు, బలానా పిల్లలతో ఉన్నాడు, వాళ్ళ పిల్లలు బలానా స్కూల్లో చదువుతున్నాడు, ఇన్ని సంవత్సరాల క్రితం ఇలా అద్దెకొచ్చాడు అని చెప్పి ఒక్క మీడియా ఛానల్లో మీరు చూపిస్తే చాలు, వాడి పరువు, వాడి పిల్లల పరువు, వాడి పెళ్ళం పరువు అందరివి పోతాయి. అర్థమైందా? ఆస్తులు ఉంచుకుని మాకు గుంటూరు పైగా మూడు బిల్డింగ్లు ఉన్నాయి మేడం, వాడి ఇల్లు ఖాళీ చేయట్లేదు, ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఏం లేదు మేడం, శుభ్రంగా మీరు వెళ్తే ఒక రోజు ఊరుకుంటే రెండు రోజులు న్యూసెన్స్ చేస్తాడు. మీడియా వాళ్ళకి ఫోన్లు కొట్టండి, టప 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 దిగుతారు. యూట్యూబ్ వాళ్ళు కూడా ఫేమస్ మేడం ఇప్పుడు, వాళ్ళకి చేయండి ఫోన్లు, వాళ్ళే ఎక్కువ రోజు వేసి పడేస్తున్నారు. అందుకని వాళ్ళని వాళ్ళని మీరు కనుక టచ్లో ఉంటే ఇంకా వాళ్ళే చూసుకుంటారు వీళ్ళ సంగతి. వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతారో చెప్పండి. వాళ్ళ పిల్లలు ఆదివారం పూట అయితే వాళ్ళందరూ ఇంట్లో ఉంటారు. చక్కగా వీడియోలు తీసి ఆ రోజల్లా బలానా ఇల్లు ఆక్రమించుకుంది వీళ్ళే అని వేయించండి, దెబ్బ ఖాళీ చేస్తారు. ఇది ఒక్కటే మార్గం. కానీ మా ఇళ్లలో ఉన్న వాళ్ళు మాత్రం అందరూ మంచివాళ్ళండి పాపం. ఇలాంటి వాళ్ళు దొరుకుతూ ఉంటారు కాబట్టి మనము ఈ పని మాత్రం ఖచ్చితంగా చేయండి. మీడియాని పిలవండి, పోలీసులు వస్తారు. వాళ్ళని మాత్రం బలానా ఆయన బలానా ఉద్యోగం చేస్తున్నాడు, టీచర్ ఉద్యోగమో లేకపోతే ఇంకోటో ఇంకోటో, లేకపోతే వాళ్ళ పిల్లలు బలానా స్కూల్లో చదువుతున్నారండి, వాళ్ళ భార్య ఇలా చేస్తుందండి, ఇదిగోండి వాళ్ళ భార్య ఫోటో, మొగుడు ఫోటో, పిల్లల ఫోటో అని చెప్పి చూపించి వేసి పడేస్తే వాడు ఎక్కడికి పోయినా తిడుతూ ఉంటారు జనాలు. వద్దు, అర్థమైందా? ఆ పని చేయండి మేడం. అద్దుకున్న వాళ్ళందరికీ, ఖాళీ చేయని వాళ్ళకి ఇది పనిష్మెంట్.